WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. టెట్ పరీక్ష రాయాలంటే యాభై కిలోమీటర్లు, వంద కిలోమీటర్ దూరంలో వెళ్ళి సెంటర్స్ ఉంటాయి, రాయాల్సి ఉంటుంది. అధికారుల నిర్లక్ష్యం వల్ల ఒక యువకునికి మూడు వందల ఎనభై ఆరు కిలోమీటర్ దూరంలో టెట్ పరీక్ష కేంద్రం వచ్చింది. వివరాల్లోకి వెళ్తే, జగిత్యాల జిల్లా చెందిన యువకునికి ఖమ్మం జిల్లాలో టెట్ పరీక్ష కేంద్రం కేటాయించారు. మల్యాల మండల కేంద్రానికి చెందిన ముకుంద్ వినయ్కి ఈ నెల ఇరవై నాలుగున నిర్వహించిన టెట్ వన్ పరీక్ష కేంద్రాన్ని కరీంనగర్ జిల్లా తిమ్మపూర్ కళాశాలలో, ఇరవై తొమ్మిదిన జరిగే పేపర్ టూ పరీక్షా కేంద్రాన్ని ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కొత్తూరు గ్రామంలోని ఒక కళాశాల కేటాయించారు. దాదాపు మూడు వందల ఎనభై ఆరు కిలోమీటర్ దూరంలో కేంద్రాన్ని కేటాయించడంపై యువకుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అధికారుల నిర్లక్ష్యంతోనే ఖమ్మం జిల్లా సెంటర్లో పడిందని యువకుడు ఆరోపిస్తున్నాడు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News, Jagtial.
నా పేరు ముకుంద వినయ్. నేను జగిత్యాల జిల్లా మల్యాల గ్రామ నివాసిని. నేను టెట్ పరీక్షలో ఎగ్జామ్ రాయడానికి టెట్ కోసం అప్లై చేసుకోగా నాకు కొత్తూరు కొత్తూరు గ్రామం, సత్తుపల్లి మండలం, ఖమ్మం డిస్టిక్లో రావడం జరిగింది. ఇది మా విలేజ్ నుండి మూడు వందల ఎనభై ఆరు కిలోమీటర్ల దూరం ఉంది. నేను అప్లై చేసుకుంది జగిత్యాల జిల్లా, కరీంనగర్ జిల్లా మరియు వరంగల్, నిజామాబాద్, ఆదిలాబాద్. ఆరో ఆప్షన్ మాత్రమే ఖమ్మం జిల్లా పెట్టుకున్నాను. ఇంత దూరంలో రావడం వల్ల నాకు చాలా ఇబ్బందిగా ఉన్నది అని దయచేసి అధికారుల తప్పిదాన్ని వల్ల మేము ఈ సెంటర్ నాకు వేయడం జరిగిందని తెలుపుతున్నాం. సెంటర్ని మార్పు చేయగలరని కోరుతున్నాం. దగ్గరలో గల మా దగ్గర జిల్లాలో ఈ సెంటర్ని మార్పు చేయగలరని కోరుతున్నాము.
అంటారు.
అధికారుల తప్పుదయం వల్ల, ఈ విద్యాశాఖ అధికారుల తప్పు వల్ల ఈ ఈ విధంగా నాకు అన్యాయం జరిగిందని చెప్తున్నాను.